హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ప్రజలకు మరో షాకింగ్ న్యూస్భారీగా పెరిగిన వీటి ధర అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అంటే వేటి ధర పెరిగాయి ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక షాకింగ్ న్యూస్భారీగా పెరిగిన కోడిగుడ్డు ధరలు, డజను ఎంతంటే. ఇక సమ్మర్ సీజన్ స్టార్ట్ కావడంతో నిత్యావసర వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో కూరగాయలు, పండ్లు రేట్లను భారీగా పెంచేస్తున్నారు మార్కెటింగ్ నిపుణులు. అంతేకాకుండా ఈ ఎండలకు కూరగాయలు, పండ్లు లాంటివి తొందరగా పాడవుతున్నాయి. ఈ కారణంగానే వ్యాపారులు రేట్లు కూడా పెంచేస్తున్నారు. ఇక ఈ ఎండ వేడికి మనుషులే పిట్టలా రాలిపోతుంటే కోళ్ళెంత, అవి కూడా వేడిని తట్టుకోలేక మృత్యువాత పడుతున్నాయి. దీంతో చికెన్ రేట్లు పెరగడంతో పాటు కోడిగుడ్ల ధరలు కూడా అమాంతం పెరిగిపోతున్నాయి. ఇక ఈ క్రమంలోనే గత నెల రోజులుగా కోడిగుడ్డు ధరలు క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. ఈ మేరకు గత నెలతో పోల్చుకుంటే ఈ నెల కోడిగుడ్డు ధర 70 పైసలు పెరిగినట్లు తెలుస్తుంది. ఇక ఏప్రిల్ నెలలో 4 రూపాయల 35 పైసలుగా ఉన్న కోడిగుడ్డు ధర ఇప్పుడు మే నెలకు వచ్చేసరికి 5 రూపాయల 25 పైసలకు చేరింది. ఇక బయట రిటైల్ షాపుల్లో కోడిగుడ్డును 6 నుంచి 7 రూపాయల వరకు అమ్ముతున్నారు. దీంతో డజను 72 రూపాయల నుంచి 84 రూపాయలు పలుకుతుంది. ఇక ఈ ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు మార్కెటింగ్ నిపుణులు. ఇక ఏదేమైనా నమోదవుతున్న ఎండలకు, పెరుగుతున్న ధరలకు ప్రజలు ఉక్కిరి బిక్కిరి కావడంతో పాటు భయాందోళనకు గురవుతున్నారు.